మ్యాక్సిమం చాలామందికి సాంబార్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అంత ఇష్టమైన సాంబారు ఈజీగా టేస్టీగా మన హోమ్లో ఎలా చేసుకోవాలో దీంట్లో చూపించేస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు నానబెట్టేసాను. నానిపోయిన తర్వాత బాగా నానిపోయిన తర్వాత ఒక కుక్కర్లోకి తీసుకొని పసుపు వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ మన దగ్గర ఏముంటే అవి తీసుకోవచ్చు. నా దగ్గర అయితే క్యారెట్, ముల్లంగి, బెండకాయ తీసుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను. ఒక టూ టమోటాస్ అండ్ ఒక ఆనియన్ తీసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఆ త్రీ బాగా మిక్స్ చేసిన తర్వాత టమోటాస్, మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ త్రీ యాడ్ చేసేస్తున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర మన దగ్గర ఏముంటే కట్ చేసి దాంట్లో వేసుకోవచ్చు. తర్వాత చింతపండు తీసి పెట్టాము కదా, వాటర్ సపరేట్ చేసేసుకోవాలి. పప్పు కుక్కర్లో పెట్టాము కదా, అది స్మూత్గా మెత్తగా రావాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది సాంబార్కి. ఇలా స్మూత్గా మెత్తగా వచ్చిన దానికే సాంబార్లో వేసుకోవాలి. టూ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేస్తున్నాను, చింతపండు నీళ్ళు అండ్ పప్పు. వాటర్ ఏంటంటే మనకు కావాల్సిన క్వాంటిటీ బట్టి మనం వాటర్ పోసుకోవచ్చు. తిక్కుగా కావాలంటే తిక్కుగా పోసుకోవచ్చు, లేదంటే పలుసగా కావాలంటే పోసుకోవచ్చు. తర్వాత కారము, సాల్ట్ అటు వేసాను, మిక్స్ చేసేసుకున్నాను. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇంగు వేసాను. ఇంగు వేసేసి ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ కారం చెక్ చేసుకొని అంత ప్రాపర్గా ఉందంటే ఇంకా ఒక మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాం. అంతే, మనకు కావాల్సిన సాంబార్ రెడీ.